మేనేజ్మెంట్ పాలిటిక్స్ కి, డైవర్షన్ పాలిటిక్స్ కి పేరు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు దాకా 100 రోజులు గడుస్తూ ఉన్నా కూడా కొత్తగా ప్రభుత్వం ఏర్పడి ఈ ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించినటువంటి వాటన్నిటి నుంచి కూడా ప్రజల యొక్క ఆలోచనల్ని మళ్లించాలి అనేటువంటి ఏకైక దానికి ఒడిగట్టారో ఇవాళ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డు అంశాన్ని చూస్తేనే అయితే ఇటువంటి తరుణంలో మన కార్యకర్తల మీద, మన నాయకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనే కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ మన వాళ్ళని పట్టుకుని చేసేటటువంటి కార్యక్రమం కానీ అత్యంత ఇవాళ ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి దిగజారింది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. రాబోయేటటువంటి 4.5 సంవత్సరాల కాలం మన పార్టీని పూర్తి స్థాయిలో ముందుకు నడపగలుగుతాం అనేటువంటి ఆలోచన చేసినటువంటి మనందరి ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు వేళ ప్రతి జిల్లాకి కూడా అధ్యక్షుల్ని నియమించేటటువంటి క్రమంలో కొత్తగా ఏర్పడినటువంటి మన తూర్పుగోదావరి జిల్లాకి నాన్నగారికి అత్యంత ఆప్తులు, ఆత్మీయులు, రాజకీయాల్లో చిన్న స్థాయి నుంచి ఏ రకమైనటువంటి ఆర్థిక వనరులు పూర్తి స్థాయిలో వారికి సహకరించకపోయినప్పటికీ అంచెలంచెలుగా అంచెలంచెలుగా కష్టపడి జిల్లా పరిషత్ చైర్మన్ గా కానీ లేక పూర్వం ఆవేళ ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కానీ లేక మన ప్రభుత్వంలో బీసీ శాఖ మార్చులుగా కానీ పనిచేసినటువంటి అనుభవం కలిగినటువంటి ఒక సమర్థత కలిగినటువంటి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి ఇవాళ తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతల్ని వారి చేతిలో పెట్టడం జరిగింది. గడిచినటువంటి 5 ఏళ్ల కాలంలో ప్రజలకి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలోని కూడా స్థానిక శాసనసభ్యులు అందరూ నిధులు తీసుకొచ్చి నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసం పనిచేయడం జరిగింది. ప్రతి ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మేలు చేసినటువంటి మన ప్రభుత్వంలో వాస్తవానికి ఎక్కడో ఏదో ఒక చిన్న లోపం మన కార్యకర్తల విషయంలో మాత్రం, కానీ అనుభవం అనేటువంటిది మళ్ళీ మన రోజులు వస్తాయి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటారు, మళ్ళీ ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా సముచితమైనటువంటి స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో చట్టసభల దగ్గర నుంచి మొదలుపెట్టి నామినేటెడ్ పదవుల్లో ఉంటారు, కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆ రోజు ఖచ్చితంగా మరొకసారి అటువంటి ఆరగినటువంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటాం. ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి మండలంలోని, ప్రతి గ్రామంలోని కూడా పార్టీని పటిష్టపరుస్తూ నాయకుడు ఇచ్చేటటువంటి ప్రతి పిలుపుకి, ప్రతి పోరాటానికి కూడా సంసిద్ధులవ్వాల్సినటువంటి అవసరం మాత్రం అందరికీ కూడా ఉంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఒకే ఒకటి చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను. నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.
గారు అనపర్తిని బ్రహ్మాండంగా తయారు చేసి బీసీలకి అందరికీ కూడా అనేక కమ్యూనిటీ హాల్ కట్టించిన వ్యక్తి మన సూర్యనారాయణ రెడ్డి గారు. ఇలాగ రాగానే రాజమండ్రి రూరల్లో చెత్తనంతా కూడా వెలికి తీసి శుభ్రపరిచిన వ్యక్తి మన వేణుగోపాలకృష్ణ గారు. అదేవిధంగా రాజమండ్రిని సుందర నగరంగా తీర్చిదిద్దిన మన ఎంపీ భరత్రామ్. సో ఇంత మంచి వ్యక్తులు కూడా ఓడిపోవడం అనేది చాలా బాధ అనిపించింది నాకు. సో ఈ అపజయం దైవికంగా జరిగిందా లేదంటే చంద్రబాబు నాయుడు మాయలో పడి జనాలు మోసపోయారా అనేది తెలియాల్సిన అవసరం ఉంది. లేదా ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనం ఓడిపోయామో తెలియదు. సో ఏది ఏమైనా సరే మనం ఓటమిని అంగీకరించాలి, ఇది ప్రజాస్వామ్యం. సో రానున్న రోజుల్లో మీకు ఏ కష్టం వచ్చినా సరే వైద్యపరంగా నేను మిగతా అన్ని విధాలా కూడా మీకు తోడు ఉంటామని చెప్పి హామీ ఇస్తూ మరొక
Thank you రాజా. ఈ మధ్యన ఎవరు పొగట్లేదు. ఎలక్షన్స్ అయిపోయాక అపోజిషన్ ఉన్నప్పుడు పొగట్లు తగ్గిపోతాయి కదా. మరి ఈరోజు చక్కకి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఆ రోజు ఎక్కడ అవసరమైతే అక్కడ అన్ని నియోజకవర్గాల నుండి కూడా వచ్చి పనిచేసి మళ్ళీ కూడా 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సిపి పార్టీ జెండా ఎగరేయాలన్నదే మన లక్ష్యం. మరి అదేవిధంగా మన యూత్ ప్రెసిడెంట్ జక్కంపూడి రాజా గారు, యూత్ అనగానే మా రాజా క్లీన్ షేవ్ చేశాడు. యూత్ లా ఉండాలంట. చాలా ఎప్పుడు కూడా అందరూ చెప్పినట్టే, ఎప్పుడు ఏ క్షణంలో పిలిచినా అది అర్ధరాత్రి అవనేయండి, ఎప్పుడు అవనేయండి, ఆయన అందరికి అందుబాటులో ఉంటూ కార్యకర్తల కోసం ఎప్పుడు కూడా ముందు నుంచుండే వ్యక్తి మన జక్కంపూడి రాజా.
గతంలో జన్మభూమి కమిటీలు ఉండి ఆ కమిటీల వల్ల చాలా ఫ్రాడ్ జరిగింది. ఆ విధంగా కాకుండా చక్కని పరిపాలన అంటే ఎక్కడ ఫ్రాడ్ జరగకూడదనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ వాలంటీర్ వ్యవస్థ చక్కగా జరిగింది. కానీ కొన్ని ఇందాక శ్రీనివాస నాయుడు గారు, మన గూడు శ్రీనివాస్ గారు చెప్పిన ప్రకారంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ అధిగమించి మనం మీరందరూ ఓట్లు వేయబట్టే సుమారు మనకి నా 40% ఓట్లు వచ్చాయి. అంటే చాలా మంది ఈ రోజు కూడా మేమందరం ఓట్లు వేస్తామంటే ఏమైపోయింది ఏమైపోయింది అంటున్నారు. అయినప్పటికీ మనకు రావాల్సిన 40% చక్కగా ఓట్లు మనకి వచ్చినాయి. కానీ కొన్ని ఏదో జరిగింది, దానికి అంతా కాకుండా రేపు రాబోయే రోజుల్లో అంటే మేము ఓడిపోయిన మా మూడో రోజు నుంచి కూడా మన జిల్లా ప్రెసిడెంట్ అప్పుడు మన జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో అనపర్తి అందరూ అంటే నియోజకవర్గంలో ఉన్న మన జిల్లా మన ఏలూరు మన శాసనసభ్యులు అందరూ కూడా అందరూ కలిసి వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే విధానంగానే రాబోయే రోజుల్లో ఏ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా అందరూ కలిసికట్టుగా వచ్చి మనందరం కలిసికట్టుగా ఉందామని తెలియజేస్తూ.
ఎంతో మరి తూర్పుగోదావరి జిల్లా అంటే రాష్ట్రంలోనే ఒక సెన్సిటివ్ మనకి జిల్లా. ఇటువంటి జిల్లాకి మరి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ వేణు గారిని నియమించడం, వీరికి తోడుగా శ్రీ జక్కంపూడి రాజా గారు వారు రాష్ట్ర స్థాయి మరి అధ్యక్షులుగా ఆయన యూత్కి నియమించడం జరిగింది. వీరిద్దరి కాంబినేషన్లోనూ తూర్పుగోదావరి జిల్లాలో మళ్ళీ పూర్వ వైభవం వస్తుందంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా కృష్ణార్జునులు లాంటి వాళ్ళు.
మన వేణు గారు అయితే ఆయన పేరులో ఉంది కృష్ణుడు. ఏదైనా మరి పని సాధించి దేనికైనా కూడా అటాకింగ్ అవ్వాలంటే అర్జునుడిలాగేమో రాజా గారు. కాబట్టి వీరిద్దరి కాంబినేషన్లోనూ డెఫినెట్గా పార్టీ చాలా ముందుకెళ్తుంది. అంతేకాకుండా.
వాళ్ళ సమయం వచ్చేటప్పటికి అందరూ కూడా మరి తెలుగు వీరులు ఎవరంటే చొక్కాలు చింపేసుకుని అందరూ గబా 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 బయలుదేరిపోతారు. అలాగా రాబోయే రోజుల్లో మన నాయకుడు తప్పనిసరిగా కార్యకర్తని కావాలి, పార్టీకి వాళ్ళు ఉంటేనే బతుకుతుండటానికి జిల్లా అధ్యక్షులు, సమర్థవంతమైనటువంటి జిల్లా అధ్యక్షులు వేణు గారు కానీ, అలాగే యువజన విభాగంలో ఉన్నటువంటి జక్కంపూడి కుటుంబం గురించి ఇంక ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. వాళ్ళు కార్యకర్తకి కొండంత అండగా ఉంటారు. అటువంటి వాళ్ళందరూ నియమించారు. తప్పనిసరిగా మాలాగా అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ రాబోయే రోజుల్లో మేము ఏదైనా చెప్తే పార్టీ బతకాలంటే కార్యకర్తలు గుర్తించండి. ఇప్పుడు మీరు ఉన్నారు, అధికారం లేదు, మొన్నే 4 నెలలు అయింది, అధికారం లేకపోయినా పార్టీ కోసం ఇవాళ జిల్లా అధ్యక్షుల యొక్క ఆయన బాధ్యతలు తీసుకున్న కార్యక్రమానికి మీరు అంతా ఇచ్చేసారని అంటే మీరు పార్టీ మీద కష్టకాలంలో ఎంత కమిటెడ్గా ఉన్నారనేది మిమ్మల్ని గుర్తించాలి. అంతేగాని రేపు పొద్దున 24 గంటలు డోర్లు పక్కన అక్కడ నుంచున్నామని చూస్తే పార్టీ పరిస్థితి ఓటమి పాలే అవుతుంది. కానీ అలాంటి వాళ్ళని కాకుండా సమర్థుల్ని ఎంచేతనంటే వేణు గారు బాగా కింద నుంచి వచ్చాడు. ఆయన ఒక రాజోల నుంచి వచ్చి జిల్లా కాదు రాష్ట్రం దాకా ఎదిగినటువంటి వాడు, బాగా తెలుసు ఆయనకి. వేణు గారి నాయకత్వంలోనూ.
ప్రభుత్వాన్ని తీసుకొచ్చే వరకు మనందరం కూడా కృషి చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, నా ముందు చంద్రబాబు నాయుడు గారు తిరిగారు. ఒక 6 నెలల తర్వాత నిన్ను రోడ్డు మీద గెలిచడానికి మేము ఫిక్స్ అంటూ ప్రజలు బయటకు రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ఎక్కడైనా ఒక కుక్క పిల్లలు పెట్టిందంటే 10 పిల్లలు పెట్టమన్నా ఒకటే పిల్ల పెట్టింది. ఎందుకో కారణం అంటే జగన్మోహన్ రెడ్డి. దేనికి ఇంకా కారణం ఏముండదు, ఆడలేదమ్మా మద్దులు ఓడిందంట అని చెప్పిందంట. అలాగా ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి పేరు నిత్య నామస్మరణ అయిపోయింది. బహుశా తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా భక్తులు ఇన్నిసార్లు తలుచుకోరు. తెల్లారు లేస్తే తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి కూడా ఒకే ఒక్క పేరు నాలుక మీద ఆడుతూ ఉంటారు, అదే జగన్మోహన్ రెడ్డి పేరు. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడిని మనం ఎదగనిస్తే ఖచ్చితంగా మన పాలిట సింహ స్వప్నం అవుతాడు. ఏ రకంగా అయినా తొక్కేయాలి, నొక్కేయాలి, ఇదే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. ఎన్నికల ముందు మనం ప్రజలకు ఏ
మీరు త్యాగాలు చేశారు, ఆ త్యాగాలకు ఒక రోజు ఫలితం వస్తుంది. కానీ ప్రజలు మాత్రం మనల్ని గమనిస్తున్నారు. మన వల్ల జరిగిన ఇళ్ల స్థలాల లబ్ధి, లేకపోతే చేయూత లబ్ధి, చేదోడు లబ్ధి ఒకటి కాదు కదా, అమ్మఒడి లబ్ధి, దాంతో పాటు వాళ్ళందరూ అనుకుంటున్నారు. అందరికి వచ్చిన తర్వాత మందు మీద ఎంత దుష్ప్రచారం చేశాడండి.
లిక్కర్ తాగడం తప్పు, అది చెప్పడం మానేశాడు. మనం ఇచ్చినటువంటి లిక్కర్ లక్షల మంది చచ్చిపోయి మన 4 నెలల నుంచి ఎందుకు లిక్కర్ బ్యాన్ చేయలే? ఇవాళ పాలసీ పెడతాడట. ఆలోచిద్దాం, దాని మీద కూడా వస్తుంది. ప్రతి అంశం మీద మనం ప్రణాళికాయుతంగా ఒక పద్ధతితో ఖచ్చితంగా ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం.
ఒక మేడం గారు, ఒక నిమిషం, ఒక నిమిషం. అధ్యక్షులు గారు, ప్రతి నెల ఒక నియోజకవర్గంలో జిల్లా పార్టీ మీటింగ్ మీరు ఏర్పాటు చేసి అన్ని అక్కడ కష్టసుఖాలన్నీ తెలుసుకోవాలి. అందులో భాగంగా రేపు అక్టోబర్ నెలలో మా అనపర్తి నియోజకవర్గంలో మొదటి జిల్లా పార్టీ సమావేశం ఏర్పాటు చేయాలి. మీరు మాట్లాడండి, ఓట్ ఆఫ్ thanks చెప్పండి. అలాగే ఒక్కొక్కళ్ళు లైన్గా వచ్చి.
నన్ను ఓట్ ఆఫ్ thanks చెప్పమన్నారు. False positive. సరే, ఈ కార్యక్రమానికి మరి చక్రవర్తి ఈ రోజు రాజయ్యారు. అయినా ఇది బాధ్యత కానీ స్టేటస్ ముఖ్యం కాదని చెప్పి ముందుకు వచ్చిన మన వేణు అన్న గారి కార్యక్రమానికి ఆ బాధ్యతని మనకి ఇచ్చిన జక్కంపూడి రాజా గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరీ చేస్తున్నాను.
అన్న, వన్ బై వన్ రండి అన్న స్టేజ్ మీదకి దయచేసి. వన్ బై వన్ రండి అన్న. స్టేజ్ మీదకి వన్ బై వన్ రావాల్సింది కోరుతున్నాం
జై జగన్, జై జగన్, జై జక్కంపూడి, జై వేణు అన్న.
అన్న. స్టేజ్ మీద వన్ బై వన్ రండి అన్న. టైం ఉంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు. దయచేసి మీకు ఫొటోస్ కూడా బాగా వస్తాయి, దయచేసి అర్థం చేసుకోండి. వన్ బై వన్ రండి అన్న, తోసుకోకండి అన్న పైన. అన్న, ఒకసారి తోసుకోకండి అన్న దయచేసి. ఆ ఫొటోస్ రావట్లేదు, ప్లేస్ ఇవ్వండి అక్కడ. అన్న, దా.